ఈ మధ్యకాలంలో మన చిత్రసీమ రంగంలో ఎన్నో విషాదకరమైన వార్తలు వింటూ వచ్చాం. ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులని కోల్పోయాం. మరి ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. యావత్ భారతదేశం మొత్తం గర్వించదగ్గ నటుడిగా నేటికి ఆయన నటించిన సినిమాలోని పాటని ఇప్పటికీ మనందరం పాడుకునేలా చేసి జాతీయ అవార్డుని, అంతేకాదు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుని, పద్మశ్రీ అవార్డుని గెలుచుకున్న ప్రముఖ సీనియర్ మోస్ట్ హీరో ఇక లేడు అన్న వార్త ఇప్పుడు యావత్ భారతదేశ చలనచిత్ర సీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. మరి ఇంతకీ ఆ నటుడు ఎవరో తెలిస్తే మనందరం కంటతడి పెట్టుకోవలసిందే. ఆయన ఎవరో కాదండి, ప్రముఖ సీనియర్ మోస్ట్ నటుడు. ఒకప్పుడు 1960-70లో భారతదేశ చలనచిత్ర సీమ రంగాన్ని ఒక ఊపు ఊపేసి చరిత్రలు మారిన, తరాలు మారిన నేటికి చిరస్థాయిగా నిలిచిపోయే సినిమాగా చెప్పుకోదగ్గ సినిమాలుగా చెప్పుకుంటూ నేటికి మనందరం ఆయన నటించిన సినిమాల్లోని పాటల్ని పాడుకుంటూ అందరికీ గుర్తుండిపోయిన నటుడు హీరో మనోజ్ కుమార్ గారు. ఈ పేరుకి పరిచయం అవసరం లేదు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి కానీ సందేహము కానీ లేదని నేను అంటాను. అలాంటి గొప్ప నటుడిగా, ముఖ్యంగా దేశభక్తితో కూడుకున్న సినిమాలలో నటించాలి అంటే మనోజ్ కుమార్ గారి తర్వాత ఎవరైనా అని అప్పట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిన ప్రముఖ నటుడు. పైగా దేశభక్తి ప్రాధాన్యంతో కూడుకున్న సినిమాలలో ఓ జాతీయ పౌరుడిగా ఆయన దేశభక్తికి భారతదేశం మొత్తం ఆయన్ని భరత్ కుమార్ అని పిలిచేవారట. మరి అలాంటి మనోజ్ కుమార్ గారు ఇక లేరు. మరి ఒక్కసారి మనోజ్ కుమార్ గారి సినీ మరియు వ్యక్తిగత జీవిత ప్రయాణంలోకి వెళ్ళినట్లయితే, డిగ్రీ వరకు చదువుకుంటున్న రోజుల్లోనే మనోజ్ కుమార్ గారికి అప్పటి గొప్ప నటులైన దిలీప్ కుమార్, అశోక్ కుమార్ గారి సినిమాల్ని చూసి ఎలాగైనా తాను కూడా సినిమా రంగంలోకి అడుగుపెట్టి హీరోనవ్వాలి అని కలలు కంటూ ఉండేవారట. అలాంటి నేపథ్యంలోనే 1957లో మొట్టమొదటిసారిగా ఫ్యాషన్ బ్రాండ్ అనే ఓ సినిమాలో ఓ చిన్న పాత్రతో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. ఇక ఆ రోజుల్లోని సహజసిద్ధమైన నటన అప్పటి ప్రేక్షకుల్ని అలరించడం మాత్రమే కాదు, అలా 1957లో సినిమా రంగంలోకి అడుగు పెడితే దాదాపు 3 దశాబ్దాల పాటు వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సినిమాలు, భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ చిరస్థాయిగా నిలిచిపోయే సినిమాలు మనోజ్ కుమార్ మాత్రమే నటించగలరు అన్నంత స్టార్డమ్ని, హ్యూజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకున్నాడు. ఇక ఆ తర్వాత చెప్పుకున్నట్లయితే క్రాంతి, ఓకం, పూరబ్ ఔర్ పశ్చిమ్, రోటీ ఔర్ మకాన్, సహారా బంద్, హనీమూన్, సుహాగ్ సింధూర్, కచ్చి రుమాల్ ఇలా ఎన్నో సినిమాలలో నటించడం జరిగింది. దాదాపు 50కి పైగా సినిమాల్లో హీరోగా, అంతేకాదు అప్పట్లోనే దర్శకుడిగా కూడా మారి బ్లాక్ బస్టర్ సినిమాలకి దర్శకత్వం వహించడం జరిగింది.
ఇలాంటి నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా దేశభక్తితో కూడుకున్న సినిమాలలో నటించడం, అప్పటి ఆ సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం మాత్రమే కాదు, అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్న లాల్ బహదూర్ శాస్త్రి గారు ఏకంగా హీరో మనోజ్ కుమార్ని పిలిచి జై జవాన్ జై కిసాన్ అంటూ వచ్చే పాట ఉండే విధంగా ఇంకొక దేశభక్తి ప్రాధాన్యమైన సినిమాలో నటించాలి అని అడిగారట. అలా నటించిన సినిమానే ఆయన సినీ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయిన సినిమా ఉపకార్ సినిమా. ఇక ఈ సినిమాలోని మేరే దేశ్ కి ధర్తీ అన్న పాట ఇప్పటికీ ఏ రిపబ్లిక్ డే రోజును, అంతేకాదు ఇండిపెండెన్స్ డే రోజున తప్పకుండా మనందరం పాడుకుంటూ దేశభక్తిని మనందరం చాటుకుంటూనే ఉంటాము. అలా ఆ రోజుల్లోనే ముఖ్యంగా అప్పటి స్వాతంత్ర సమర యోధులు అయిన భగత్ సింగ్, అంతేకాకుండా లాల్ బహదూర్ శాస్త్రి, మిగతా స్వాతంత్ర సమర యోధుల జీవితాలతో కూడుకున్న సినిమాలలో ఓ దేశభక్తి పౌరుడిగా ఎన్నో సినిమాలలో నటించి కీర్తి ప్రతిష్టలు గడించడం జరిగింది. పైగా ఆయన నటనకు కాను దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుని, జాతీయ అవార్డులని కూడా అందుకున్నారు. అలా నటుడిగా ఎన్నో సినిమాలలో నటించడం, పైగా డైరెక్టర్గా మారి బ్లాక్ బస్టర్ హిట్లని కూడా అందించిన ఆ తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాలలో నటించుకుంటూ రావడం జరిగింది. మరి ఎలాంటి మనోజ్ కుమార్ గారు వయసుకు తగ్గ పాత్రలు పోషిస్తూ ఆ తర్వాత నిదానంగా సినిమా రంగానికి దూరంగా ఉంటూ వచ్చారు. ఆయన వయసు 87 ఏళ్ళు. ఈ మధ్య కాలంలోనే వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా లివర్ సిరాసిస్తో గత కొన్నాళ్లుగా బాధపడుతున్న ఆయన ముంబైలోని ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ కన్ను మూసిన వైనం. అదండి, ఎప్పుడైతే ప్రముఖ సీనియర్ మోస్ట్ హీరో, భారతదేశ చరిత్రలోనే గర్వించదగ్గ నటుడు, దేశభక్తి ప్రధానమైన సినిమాల్లో నటించాలి అంటే భరత్ కుమార్ అనే మనోజ్ కుమార్ హీరో తప్ప ఇంకెవరూ నటించలేరు అన్న కీర్తి ప్రతిష్టలు గడించుకున్న ఆయన, పైగా అప్పటి ప్రధానమంత్రి స్వయంగా ఇంకొక దేశభక్తి ప్రాధాన్యంతో కూడుకున్న సినిమాలో నటిస్తావా అని ప్రధానమంత్రి చేత అడిగించుకున్న ఏకైక హీరో అని చెప్పాలి. మరి అలాంటి మనోజ్ కుమార్ గారు వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలు, లివర్ సిరాసిస్తో బాధపడుతూ కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త యావత్ భారతదేశ చలనచిత్ర సీమ రంగాన్ని పూర్తి విషాదంలో నెట్టివేసింది. విషయం తెలిసిన వెంటనే హుటాహుటిన ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు ఆయనకి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. అదండి అసలు సంగతి. ఎందరో సినీ ప్రముఖులను కోల్పోతూ వచ్చాము. కానీ ఇలాంటి సినీ ప్రముఖులను కోల్పోయిన ఇంతటి మహా గొప్ప నటులు నభూతో నా భవిష్యత్ అని అంటాం. అలాంటి గొప్ప హీరోగా మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మనోజ్ కుమార్ గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని, ఆయన కుటుంబ సభ్యులు ఈ బాధ నుండి త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని ఆ దేవుడు అందించాలని మనందరం మనస్ఫూర్తిగా ఇంకొకసారి ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.